హాయ్ అండి, బాటిల్స్తో బటర్ క్లిప్స్ చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా విలువైన టిప్స్ కాబట్టి మన రియల్ లైఫ్లో చాలా ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy days of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం పచ్చిమిర్చిని ఎక్కువగా ఇలా మంట పైన కాలుస్తూ ఏదైనా మనం పచ్చి పులుసు కానీ చట్నీలు కానీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. పచ్చిమిర్చి రెండు అలాంటి వాటికి మనం ఇలాగా స్టవ్ పైన కాలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎందుకంటే మంట మనకి ఇలా చేతి మీదకి వచ్చేస్తుందని భయంగా ఉంటుంది కదా. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఒక 4 స్పూన్కి ఇలా పచ్చిమిర్చి పెట్టేసి చక్కగా స్టవ్ పైన ఇలా కాల్చామనుకోండి, చక్కగా మనకి పచ్చిమిర్చి అనేది ఇలా దోరగా కాల్స్తాయి కాబట్టి తర్వాత మనం కర్రీ చేసుకున్నా లేదంటే మనం చట్నీలు చేసుకున్నా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా మనకి ఎటువంటి భయం లేకుండా టెన్షన్ లేకుండా 4 స్పూన్కి ఈ విధంగా పచ్చిమిర్చి పెట్టేసి చక్కగా ఇలా స్లోగా మంట పైన కాల్చుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బల్లులు బొద్దింకలు రాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం ఎన్నో యూజ్ చేసి ఉంటాం కానీ ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక ఆనియన్ తీసుకుని 4 స్పూన్ పెట్టి అట్లా ఇలా ఆనియన్స్ పైన ఘాట్లాగా అంటే హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత డెటాల్ ఒక మూత వేసేసుకొని ఇలా కిచెన్లో ఎక్కడైనా ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా దూరంగా పారిపోతాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఆనియన్ డెటాల్ చాలా చక్కగా యూజ్ అవుతుంది కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నైట్ మనం గిన్నెలు కడిగేసిన తర్వాత ఈ విధంగా పెట్టేసామనుకోండి, చక్కగా మనకి డెటాల్ స్మెల్ అలానే ఆనియన్ ఘాటు వాటికి పడదు కాబట్టి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కొత్తిమీర మనం ఎన్నో రకాలుగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. కొత్తిమీర వేర్లని ఈ విధంగా కట్ చేసేసి ఒక బాటిల్ తీసుకొని ఇలా బాటిల్స్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో తక్కువ ప్లేస్లో ఇలా ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా మనకు కొత్తిమీర కూడా చాలా రోజుల వరకు స్టోర్ ఉంటుంది. ఇలా కడగకుండా ఈ విధంగా బాటిల్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు ఇలా వాటర్లో కడిగేసుకొని ఇలా కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చు. వాటర్లో క్లీన్ చేయకూడదండి ముందుగానే. ఈ విధంగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని ఇలా నేను బాటిల్ని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. కొత్తిమీరని అందులో పెట్టేసుకుని ఇలా పైన మూతని ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని ఈ విధంగా లోపలికి పెట్టేసుకొని బాటిల్ని ఇలా పట్టుకుని చక్కగా మన డోర్ సైడ్ పెట్టుకున్నా కూడా తక్కువ ప్లేస్లో ఎక్కువ ఆర్గనైజర్ కూరగాయలను కూడా చక్కగా ఇలా ఆర్గనైజర్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇలా కొత్తిమీర కూడా పాడవకుండా ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. కొత్తిమీరని ఈ విధంగా స్టోర్ చేసుకోండి. మనకి 4 డేస్ అయినా 5 డేస్ అయినా ఇలా మనకు కొత్తిమీర ఎక్కడ కూడా కుళ్ళిపోవటం కానీ పాడైపోవటం కానీ జరగదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినే అద్భుతమైన రెసిపీని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో పిల్లలు ఎక్కువగా ఐసులకి ఐస్ క్రీమ్లకి ఎక్కువగా వెళ్ళిపోతూ ఉంటారు, బయట కొనేసుకుంటూ ఉంటారు కదండి. బయట అంతా మంచివి కాదు కాబట్టి ఇంట్లోనే ఈజీగా ఇలాగా హెల్తీగా ఉన్నటువంటి ఐస్ క్రీమ్ని ఇలా ప్రిపేర్ చేసేవ్వండి. పిల్లలు చక్కగా తినేస్తారు, పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దానిలో బాదం గింజలు, జీడిపప్పు, అలానే పంచదార తగినంత వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలండి. దీనిలో నేను ఒక బౌల్ తీసుకుని దాంట్లో కస్టర్డ్ పౌడర్ వేసేసి కొన్ని మిల్క్ పోసి ఇలా కలుపుకున్నాను. పాలు మరిగించిన తర్వాత బాగా మరిగించుకోవాలండి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత కస్టర్డ్ పౌడర్ మిల్క్ కలుపుకున్నటువంటి ఈ మిల్క్ని ఇందులో పోసేసి బాగా మరిగించిన తర్వాత ఇలా ముందుగా మనం మిక్సీ జార్లో పట్టుకున్నటువంటి పౌడర్ను కూడా ఇందులో వేసేసి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మీకు వీడియోలో చూపించిన విధంగా ఇంత చెక్కబడాలండి. ఇలా ఐస్ క్రీమ్ బ్యాటర్ని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ కప్స్లో ఈ విధంగా పోసేసుకుని చక్కగా ఒక నైట్ అంతా ఇలా ఉంచేసుకుంటే చక్కగా మనకి ఇలా ఐస్ క్రీమ్స్ అయితే రెడీ అయిపోతాయండి. సో మనకి పిల్లలకైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి సమ్మర్లో చక్కగా పిల్లలకి ఇలా హెల్దీ అయిన ఐస్ క్రీమ్ని ఒకసారి ప్రిపేర్ చేసేవ్వండి. ఒక్కటి కూడా లేకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. నిజంగా చెప్తున్నానండి, చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీగా కూడా ఉంటుంది. కాబట్టి బయట వాళ్ళు ఎక్కువగా కొనేసుకోకుండా ఇలా ఇంట్లో చేసి పెట్టారంటే చక్కగా తినేస్తారండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగ మనం గారెలు వేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఈ టిప్స్ని అయితే ఫాలో అయిపోండి, చక్కగా వేయొచ్చు. ఇలాగ గారెల పిండి మనం రెడీ చేసుకున్న తర్వాత తగినంత ఆయిల్ ఇలా డీప్ ఫ్రైకి సరిపోను పెట్టుకున్న తర్వాత ఆయిల్ బాగా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. ఇలా హీట్ ఎక్కిన తర్వాత గారెలని ఈ విధంగా టీ స్టైనర్ పైన ఇలా వేసేసి మధ్యలో ఒక హోల్ పెట్టుకుని ఈ విధంగా వేసామనుకోండి, చెయ్యి కాలుతుందని భయం కూడా ఉండదండి. కొంతమంది టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు కొత్త కదండి. ఇలా ఆయిల్లో ఏదైనా వాళ్ళు వేయాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతూ భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి. టీ స్టైనర్ పైన ఈ విధంగా గారెలు వేస్తే చూడండి చక్కగా వచ్చాయి. సో ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా టీ స్టైనర్ పైన వేసి చూడండి, చక్కగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం మిషన్ అయితే ఇంట్లో మిషన్లు ఉంటూ ఉంటున్నాయి కదండి, ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఎక్కువగా మిషన్లు ప్రతి ఒక్కరు కూడా బ్లౌజులు అవి కుట్టుకుంటున్నారు కాబట్టి ఇలా మిషన్లు అయితే ఉంటూ ఉంటాయి కదండి. మిషన్లపై మనం ఎంత ఆయిల్ చేసి క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి డస్ట్ పట్టేసి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదా.
ఇలాగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. అరటిపండు తిన్న తర్వాత ఇలా అరటిపండు తొక్కతో ఈ విధంగా మిషన్ అంతా కూడా క్లీన్ చేసేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. దానిపైన మనకి తెలియని డస్ట్ కానీ తుప్పు కానీ ఇలా పడుతూ ఉంటుంది కాబట్టి ఇలా అరటిపండు పెట్టి తుడిస్తే చూడండి, ఆ డస్ట్ అంతా కూడా ఇలా అరటి తొక్కకి చాలా పట్టేస్తుంది. ఈ విధంగా మనకి తెలియని డస్ట్ అంతా ఉంటుంది కాబట్టి అరటిపండు తొక్కని పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ మనం మిషన్ కుట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఆడవాళ్ళు ఇలాగా అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎటువంటి డస్ట్ అయితే తుప్పు కానీ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే బిస్కెట్స్ ఎక్కువగా తింటూ ఉంటారు కదండి. వాళ్ళు సగం తినేసి సగం ఇలా ప్యాకెట్స్లోనే ఉంచేస్తూ ఉంటారు. అవి మళ్ళీ మెత్తబడిపోయి పాడైపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఏదైనా ఒక డబ్బా తీసుకుని దాని అడుగున కొన్ని రైస్ వేసేసుకుని ఇలాగా బిస్కెట్స్ అన్నీ కూడా ఇలా మనం పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఓ పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే వాళ్ళు తిన్నా కూడా మెత్తబడిపోకుండా ఉంటాయి, బిస్కెట్స్ కూడా పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగ వాళ్ళు తిని పక్కన పడేసినటువంటి బిస్కెట్స్ని మనం పాడు చేయకుండా ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మళ్ళీ వాళ్ళకి ఇవ్వడానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎగ్స్ ఆమ్లెట్స్ వేసుకున్న తర్వాత గుడ్డి పెంకులు పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లు ఇలాగా మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసేసి ఇలా మిక్సీ పట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మిక్సీ జార్ బ్లేడ్స్ మనకు ఒక్కోసారి గట్టిగా ఉండి స్టక్ అయిపోయి తెరవవు కదండి. అలాంటి టైంలో ఈ విధంగా కొద్దిగా రాళ్ళుప్పు ఇలా గుడ్డు పెంకులు వేసేసి మిక్సీ పట్టి ఆ మిక్సీ పౌడర్ని అంటే ఈ ఎగ్ పౌడర్ను కూడా పడేయకుండా మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి. ఇలాగ పూల మొక్కలు మొదటిన ఈ విధంగా ఆ పౌడర్ వేసేసి వాటర్ పోసామనుకోండి, చక్కగా మనకి మంచి ఫ్లవర్స్ అయితే పోస్తాయి, పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయండి. ట్రై చేయండి. వేస్ట్ అని పారబోసే బదులు ఇలా ఒకసారి ట్రై చేశారంటే పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా బర్నర్ పైన, గ్యాస్ బర్నర్ పైన పేస్ట్ వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలాగా గ్యాస్ బర్నర్ పైన పేస్ట్ వేయటం వల్ల యూజ్ ఏంటంటే గ్యాస్ మంట ఒక్కోసారి మనకు సైడ్ అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే కొంచెం ఈ విధంగా మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఏదైనా కూడా ఇలా బర్నర్కి పెట్టేసి కొంచెం డ్రై అయిన తర్వాత ఇలా స్టవ్కి పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత మనం ఇలా బర్నర్ పెట్టి వెలిగించామనుకోండి, మంట అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో జామాకుల్ని ఇలాగ ఒక 4-5 తీసుకుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా జామాకుల్ని వేసేసి తర్వాత 2-3 లవంగాలు వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ పసుపు వేసేసి బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని రోజు మొత్తంలో 3-4 టైమ్స్ ఇలా తాగుతూ నోరు పుక్కిలిస్తూ ఉన్నామనుకోండి, మనకి నోరు ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే నోరు ఇలా పుక్కిలించటం వల్ల నోటి పోతున్నా కూడా తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కాకరకాయ కర్రీ చేసేటప్పుడు ముందుగా కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుంటూ ఉంటాం కదండి. దానిపైన ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను పసుపు వేసేసి ఇలా మొత్తం కూడా ముక్కలకు పట్టించేసి ఇలా ఉంచేసి ఒక 1 అవర్ ఇలా ఉంచి 1 అవర్ తర్వాత ఇలా ఈ వాటర్ అంతా కూడా పిండేసుకుని మనం కర్రీ చేసుకున్నాం అనుకోండి, టేస్టీగా ఉంటుంది, చేదుగా లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్. ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ ఎలా అనిపించాయో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నిమ్మకాయలు పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. నిమ్మకాయలను ప్రతి ఒక్క నిమ్మకాయకు కూడా ఈ విధంగా న్యూస్ పేపర్ని రోల్ చేసేసి ఏదైనా ఒక కవర్లోకి పెట్టేసుకుని చక్కగా మనం ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరిగే వాటర్లో ధనియాలు పోయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ని మిస్ కాకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది, ముఖ్యంగా ఆడవాళ్లకు. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసి బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని ఏదైనా ఒక గ్లాస్లోకి స్ట్రైన్ చేసేసుకొని ఇది పరగడుపున తాగటం వల్ల ఉపయోగం ఏంటంటే, మనకి ఎక్కువగా వెయిట్గా ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుంది. మన పొట్టలో ఉన్నటువంటి కొవ్వు అంతా కూడా చక్కగా కరిగిపోతుందండి. ఉదయం పరగడుపున చక్కగా ఈ వాటర్ తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, కొద్దిగా బెల్లం ఇలాగా చితక్కొట్టుకుని అందులో వేసేసుకొని ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. ఈ వాటర్ని కొద్దిగా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే తాగేస్తూ ఉన్నామనుకోండి, రోజు క్రమేణా చేస్తూ ఉంటే వెయిట్ లాస్ అవుతారు. అలానే పీసీఓడి ప్రాబ్లం ఉన్నా తగ్గుతుంది, గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గుతుందండి. అలానే మనకి పీరియడ్స్ కూడా రెగ్యులర్గా వస్తాయండి. ఈ టిప్స్ తప్పకుండా ఫాలో అయ్యారంటే నిజంగా చెప్తున్నానండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఈ టిప్ని ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రిజల్ట్ అయితే పక్కాగా 100% ఉంటుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. కరివేపాకును శుభ్రంగా ఇలాగా వాటర్లో క్లీన్ చేసుకొని కొమ్మలతో ఈ విధంగా వాటర్ బాటిల్ నిండుగా వాటర్ పోసుకొని ఇలా కొమ్మలతో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే 10 డేస్ వరకు కూడా కరివేపాకు పాడవటం కానీ, ఎండిపోవటం కానీ, కుళ్ళిపోవటం కానీ జరగదండి.
ఇక్కడ ఒక చిక్కు ఉందండి. ఏంటంటే మనం 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. మనకి కరివేపాకు ఎక్కడ కూడా వడిలిపోవటం కానీ కుళ్ళిపోవటం కానీ జరగదు. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం కరివేపాకు ఎంత స్టోర్ చేసుకున్న ఫ్రిడ్జ్లో ఒక్కోసారి పాడైపోతూ ఉంటుంది, అటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. నెయిల్ పాలిష్ లాగా నెయిల్స్కి అప్లై చేసుకున్నప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఒక్కోసారి గడ్డ కట్టేసి అది వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. అది వేస్ట్ అని పడేసే బదులు ఒకసారి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం పర్ఫ్యూమ్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇలాగా నెయిల్ పాలిష్ గడ్డ కట్టినప్పుడు ఈ విధంగా కొంచెం పర్ఫ్యూమ్ వేసేసి ఇలాగా నెయిల్ పాలిష్ని అయితే ఈ విధంగా గట్టిగా ఊపామనుకున్న 2-3 సార్లు ఇలా ఊపితే చక్కగా అది కరిగిపోతుంది. తర్వాత మనం యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తున్నాను అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటి క్లిప్స్ మనం ఎక్కువగా ఇలాగా ఎంట్రుకలు పెట్టుకుంటూ ఉంటాం కదండి, దీన్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. మన కిచెన్లో వంట చేస్తూ మొబైల్లో మనకు నచ్చిన వీడియోస్ చూస్తూ ఉంటాం కదండి. ఇలా ఒక పక్కకు పెట్టేసి చూస్తూ ఉంటాము. ఆ మొబైల్ అనేది పద్దాక అస్తమానం జారిపోతూ ఉంటుంది కదండి. అలా జారకుండా ఉండాలంటే ఇలా ఒక క్లిప్ పెట్టేసి ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, ఒక స్టాండ్ లాగా ఉంటుంది కాబట్టి మనకు నచ్చిన వీడియోస్ చూస్తూ మనం ఇలాగా కిచెన్లో పని చేసుకోవచ్చండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక స్టాండ్ లాగా ఉంటుంది కాబట్టి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం బట్టలు ఆరేస్తూ ఉంటాం కదండి. బట్టలు తీగ మీద ఆరేసేటప్పుడు ఒక్కొక్కసారి బట్టల క్లిప్స్ అవసరానికి మనకి దొరకక అటు ఇటు ఎదుగుతూ ఉంటాం కదా. ఆ టైంలో మనకి బట్టల క్లిప్స్ లేనప్పుడు ఇలా ఇంట్లోనే ఈజీగా ఇలా బట్టల క్లిప్స్ అయితే తయారు చేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది కాబట్టి. ముందుగా బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక బాటిల్ క్యాప్ను కూడా తీసుకుని ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ పార్ట్కి బాటిల్ మూతను పెట్టేసామనుకోండి, చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయి కాబట్టి మనకి బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా ఉంటాయండి. మనం బట్టలు ఆరేసుకున్నప్పుడు గాలి కట్టి ఇటు కూడా ఎగిరిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే తీసుకుని ఈ విధంగా సిజర్ పెట్టి కొంచెం కట్ చేసుకోవాలండి. మన ఇంట్లో ఇంటి కీస్ కానీ బండి కీస్ కానీ కారు కీస్ కానీ అక్కడే ఇక్కడే పెట్టేసి ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాము. ఇలాగ గోడకైతే డబుల్ ప్లాస్టర్ టేప్ అంటించుకొని ఇలాగ పెన్ క్యాప్స్ పెట్టేసి ఇలాగా కీస్ని తగిలించుకున్నాం అనుకోండి, అవసరానికి కనబడుతూ ఉంటుంది కాబట్టి తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.